ఆ దోషాలు అంటుకోకూడదని పెళ్లి ఇళ్లలో అవి ఇస్తారు. రెండింటినీ శాస్త్రీయ పరంగా చూస్తే రెండు లక్ష్మికి సంబంధించిన వస్తువులు. పూజలు అయ్యాక పితృకర్మలు కానీ సత్కర్మలు కానీ చివర్లో తమలపాకులలో తాంబూల సహితం దక్షిణం సమర్పయామి. నాలుకతో బాధ పెడితే లోపల బాధిస్తూనే ఉంటుంది, చచ్చే వరకు ఉంటుంది. అలాగే జ్యోతిష్యం చెప్పడానికి తమలపాకుల్లో అంజన అనే విద్య వాడతారు. తమలపాకుల్లో ఉన్న మహత్యం ఏమిటి? మెడికల్లీ తమలపాకులు ఆరోగ్యానికి మంచిది. దగ్గును నయం చేస్తాయి, జీర్ణ వ్యవస్థను సరిచేస్తాయి. ఆకు వక్కలు రెండింటినీ శాస్త్రీయంగా తీసుకుంటే రెండు లక్ష్మికి సంబంధించిన వస్తువులు, రెండు లక్ష్మికి సంబంధించిన వస్తువులు, ప్రకృతికి ప్రతిరూపాలు. అందుకే వాటిని జ్యోతిష్య శాస్త్రంలో తాంబూల ప్రశ్నలు అంటారు. ప్రతి పూజలో, ప్రతి పెళ్లి ఇంటిలో, వైకుంఠ సమారాధనలో, నామకరణంలో, ప్రతి శుభకార్యాల్లో పూజలు అయ్యాక పితృకర్మలు కానీ సత్కర్మలు కానీ చివర్లో తమలపాకులో తాంబూల సహితం దక్షిణం సమర్పయామి అని ఇస్తారు. కామన్ ఫ్యాక్టర్ ఉంది ఆకుల్లో, అందుకే అది మంగళకారకం. ఎందుకంటే అది అన్ని కర్మలకు వినియోగిస్తారు. మరొకటి, ఆకు వక్కలను తినడానికి ఎందుకు ఇస్తారని ప్రశ్న. తమలపాకులు తినేది ఎలా? నాలుకతో. అగ్నితత్వం, వాగ్దోషాలు కలిగి ఉంటాయి. ఎవరినో దూషించడం వల్ల. కత్తితో గాయం చేస్తే మానుతుంది, నాలుకతో గాయం చేస్తే మనసుకు గాయమవుతుంది, చచ్చే వరకు బాధిస్తూనే ఉంటుంది. ప్రతీకారం తీర్చుకోవాలని మనసు రగులుతూ ఉంటుంది. ఆ దోషాలు అంటకుండా ఉండాలని పెళ్లి ఇళ్లల్లో ఆకు వక్కలు ఇస్తారు. వధూవరుల మనుషులు ఎవరైనా దూషించుకొని ఉంటే అవి తొలగిపోవాలని, పురోహితులను బాధించి ఉంటే అది కూడా పోవాలని. అందుకే బీడా లేదా తాంబూలం నాలుకను తీపి చేయడం, వాగ్దోషాలు తొలగిపోతాయట తాంబూలం ఇస్తే. ఆరోగ్యానికి మంచిది, జీర్ణ ప్రక్రియకు. శాస్త్రాల పరంగా వాగ్దోషాలకు వాటిని వాడతారు. అలాగే జ్యోతిష్యం చెప్పడానికి తమలపాకుల్లో అంజన అనే విద్య వాడతారు. తమలపాకులకు ఆ శక్తి ఉంది. మహాలక్ష్మి అంటే జ్ఞానాన్ని ఇచ్చేదని కూడా అంటారు లక్ష్మిని. ఆ విధంగా అంజన అనే విద్య జ్ఞానాన్ని వెతికే తాత్కాలికంగా పరిమితులుండే ఒక విద్య. ఆ విద్యకు తమలపాకులు ఉపయోగపడతాయి. ఇవి తమలపాకుల ఉపయోగాలు.